చేస్తున్నారా? కలిసి ఉంటే కలదు సుఖమని నిరూపించుకేందుకు కూటమి నేతలు ఏమైనా ట్రై చేస్తున్నారా? దీనిపైన డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మనతో పాటు పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, YCP అధికార ప్రతినిధి, అండ్ అలాగే Dasari Udayasri Yadav, central women president T D P నుంచి, అండ్ రాజకీయ విశ్లేషకులు కృష్ణాంజనేయులు గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే అండి, good morning, welcome to our show. Udayasri గారు నమస్తే అండి. మ్యూట్లో ఉన్నారు, మ్యూట్లో ఉన్నారండి ఉదయశ్రీ గారు, మ్యూట్లో ఉన్నారు.
మ్యూట్ తీసానండి, మ్యూట్ తీసేసాను.
ఎస్ ఎస్ నమస్తే అండి. నమస్తే
నమస్తే అండి, ప్యానల్లో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా నమస్కారం అండి.
ఉదయశ్రీ గారు. నిన్న జరిగిన భేటీ పరామర్శలకే పరిమితమా, లేక ఇటీవల జరిగిన అంశాలు అన్నింటిపైన ఏమైనా చర్చించారా? అసలు నిన్నటి భేటీ సారాంశం ఏంటంటారు?
చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి మనసుతో, ఒక స్నేహపూరితమైన భావంతో కూటమిలో ఉన్న భాగంగా పవన్ కళ్యాణ్ గారిని పరామర్శించడానికి ప్రత్యేకంగా హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని పరామర్శించడం జరిగింది. పరామర్శించిన తర్వాత డిప్యూటీ సీఎం గా అతని హోదా ఈ రోజు ఈ అతను జ్వరంగా బాధపడి రాలేకపోవడం వల్ల మొన్న ఏదైతే పదిహేను వేల ఆ తొమ్మిది వందల నలభై ఒక్క మందికి డిఎస్సి రిలీజ్ చేశారో దాని గురించి కూడా చర్చించడం జరిగింది. కాకపోతే అక్టోబర్ నాలుగు నుంచి ఆ ఆటో కార్మికులకు డబ్బులు పదిహేను వేలు ఇస్తామన్నమాట కాబట్టి నాలుగో తారీఖు నుంచి కూడా అది రిలీజ్ చేద్దామని మాట్లాడుకోవడం జరిగింది. ఈ మధ్యలో ఏదైతే జరిగిందో ప్రతి ఒక్కరు కూడా ఆయనకి తెలియపరచడం జరిగింది, అతనితో సంభాషించడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అదొక స్నేహపూరితంగా జరిగిన సంభాషణ అది. ఇకపోతే అక్టోబర్ పదహారో తారీఖు నరేంద్ర మోడీ గారు శ్రీశైలం వస్తా ఉన్నారు. ఆ రోడ్ షో గురించి మాట్లాడుకోవడం జరిగింది, ఎలా చేద్దాం ఏంటని చర్చించుకోవడం జరిగింది.
ఓకే.
దాని గురించి జరిగిందే తప్ప ఇంకా వ్యక్తిగత విషయాలు ఏది జరగలేదు. దయచేసి ఈ YCP నాయకులు దాన్ని ఎలా తీసుకోకూడదని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
అంటే ఈ రాజకీయ అంశాలపైన మాత్రమే చర్చ జరిగింది, ఇంకెటువంటి చర్చ జరగలేదా?
రాజకీయ అంశాల పైన చర్చ జరిగిందండి. అతన్ని పరామర్శించడం జరిగింది, ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పడం జరిగింది, జాగ్రత్తగా ఉండడం చెప్పడం జరిగింది, ఎలా జరిగింది ఏంటని అడగడం జరిగింది.
ఉదయశ్రీ గారు, ఇప్పుడు మామూలుగా ఫీవర్ వచ్చింది అంటే అంతకుముందు ఫోన్లోనే పరామర్శించారు కదా, ఇప్పుడు మరీ హైదరాబాద్కు వచ్చి ఆయన నివాసంలో కలిసి పరామర్శించాల్సిన అవసరం ఏంటి?
రాజకీయ కూటమిలో ఉన్నాము, అతను డిప్యూటీ సీఎం ప్లస్ స్నేహపూరితమైన ఆ మంచి మంచి మనసున్న వాడు పవన్ కళ్యాణ్ గారు. అతన్ని బాండింగ్, చంద్రబాబు నాయుడు గారు బాండింగ్ వీర లెవెల్ అండి, దాన్ని అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. వాళ్ళిద్దరూ మనసులు ఒకేలా ఉంటాయి, ఆలోచనలు ఒకేలాగా ఉంటాయి, కలయిక అది ఒక స్నేహపూరితంగా ఉంది కాబట్టి అతన్ని పరామర్శించడానికి వెళ్ళారు. దాంట్లో తప్పేముందండి?
ఒక మనిషిని పరామర్శించకూడదు అంటారా? స్నేహంగా ఉన్నప్పుడు పరామర్శించకూడదు అంటారా? కూటమిలో భాగంగా పరామర్శించకూడదు అంటారా? పరామర్శించడాన్ని కూడా మీరు క్వశ్చన్ అవుట్ చేస్తున్నారంటే ఇంకా దాన్ని ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. కేవలం అతన్ని పరామర్శించడానికి ఒక మంచి మనిషిగా, మంచి వ్యక్తిగా, ఒక మంచి మనసున్న మహారాజుగా మాత్రమే ఆ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళడం జరిగిందండి. ఒక సిప్యు సీఎం హోదాలో కాకుండా ఒక స్నేహపూరితంగా వెళ్ళడం జరిగిందండి.
రైట్, వెంకటేశ్వర రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా,
ఏంటి అంటే మీరేదో YCP నేతలు ఏదో కూటమి పైన అవాకులు చెవాకులు పేలుతున్నారు, కలిస్తే మాత్రం ఏంటి ఇలాంటి చాలా మాటలు ఏదో మాట్లాడుతున్నారని చెప్పేసి కూటమి నేతలు అంటున్నారు.
చెప్పండి.
ఎందుకు కలిస్తే మాత్రం ఏమవుతుంది? కలిసినంత మాత్రాన అంటే పరామర్శించొద్దా?
ముందుగా ప్రైమ్ నైన్ ముందుగా ప్రైమ్ నైన్ వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి మీకు శుభోదయం. మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. ఇక్కడ వాళ్ళు కలిస్తే మాకెందుకు, కలవకపోతే మాకెందుకు, వాళ్ళు ఏం చేసుకుంటే మాకెందుకు, మాకు అది కాదు కావాల్సింది. శాసనసభలో ఏం చర్చించారు, శాసనసభ ఎలా నడిపారు, ఇది ప్రజలకు ఉపయోగపడే శాసనసభ. శాసనసభలో బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలేంటి, ఆ మాటలకి ఆ మాటలకి చిరంజీవి గారు ఎలా స్పందించారు, గతంలో చిరంజీవి గారి మీద పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ శాసనసభగా జరుగుతుంది.
అమ్మా తల్లి, మీ మీ సమయంలో నేను ఇన్వాల్వ్ అవ్వలేదు, దయచేసి మీకు మళ్ళీ సమయం ఇస్తారు మోడరేటర్ గారు.
అంటున్నారు కదా శాసనసభ ఎలా జరిగిందని. శాసనసభ శాసనసభలాగా జరుగుతుంది. అంతకు ముందులాగా మీరు రాసుకున్న రాజ్యాంగం లాగా జగన్మోహన్ రెడ్డి హయాంలో జరగలేదు కదా.
సరే సరే మాట్లాడదాం. వెంకటేశ్వర రెడ్డి గారు కంటిన్యూ చేయండి, ఇంకా అడ్డు రారు.
ఆమె ఆమె ఏమని ఉంటే ఆ మీరు మీరు ఆమె ఏమని ఉంటే మొత్తం చెప్పమనండి. నాకేదో చివరిలో కొద్ది సమయం ఇస్తే ఒక నిమిషంలో మేము దండం పెట్టి వెళ్ళిపోతాం, దండం పెట్టి వెళ్ళిపోతాం.
మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడిన తర్వాత మాట్లాడతా, మీకు సమాధానం నేను చెప్తాను, మాట్లాడండి.
తల్లి, మీకు మీకు చెప్పాను, మీకు వినయపూర్వకంగా చెప్పాను, ఏమని మొత్తం రాసి పెట్టుకోండి అమ్మా, మీ సమయం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి అని.
రైట్, మీరు మాట్లాడండి వెంకటేశ్వర రెడ్డి గారు.
మీకు కనీసం విఘ్నత, మినిమం మినిమం కామన్ సెన్స్ ఉంటే దాన్ని పాటిస్తారు, లేదు అంటే
సరే
నిజాలు మాట్లాడు, మీరు నిజాలు మాట్లాడుంటే నాకు విద్యత వినేత అన్ని ఉండేయండి.
పాటించకండి, మేమే కాలేదు.
మీరు నిజాలు మాట్లాడట్లేదు కదా.
ఉదయశ్రీ గారు మీరు కాసేపు ఉండండి, అసలు వెంకటేశ్వర రెడ్డి గారు ఏం మాట్లాడతారో విందాం మనం. కంటిన్యూ చేయండి వెంకటేశ్వర రెడ్డి గారు.
ఇప్పుడు బాలకృష్ణ గారు నోరు పారేసుకున్న విషయం నిజమా కాదా ఒకటి, దానికి చిరంజీవి గారు చెప్పిన సమాధానం నిజమా కాదా? చిరంజీవి గారిని మా అన్నను అవమానించారు, మా అన్నను అవమానించారు అని చెప్పేసి గత గత ప్రతిపక్షంలో ఉండగా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, Janasena పార్టీ వాళ్ళు ఆ విపరీతంగా ట్రోల్ చేసిన మాట వాస్తవా కాదా? దానికి చిరంజీవి గారు చిరంజీవి గారు నిన్న నిన్న ఒక చిన్న ప్రెస్ నోట్ తోటి చెప్పుతో కొట్టినట్టు చెప్పిన మాట వాస్తవా కాదా? చెప్పుతో కొట్టినట్టు చెప్పిన మాట వాస్తవా కాదా? మేమేమంటామంటే జగన్మోహన్ రెడ్డి గారు అవమానించకపోయినా గౌరవంగా చూసుకో.